క్షేత్రానికి అంతటికీ క్షేత్రపాలకుడు బయలువీరభద్రుడు అని ఉంటాడు. శ్రీశైలంలో మీరు రాజద్వారం నుంచి దర్శనానికి వెళ్ళిపోతుంటాం. అసలు యథార్థానికి బయలువీరభద్రుడి దర్శనం చేస్తే కానీ లోపలికి వెళ్ళకూడదు. ఆ క్షేత్రానికి కొంచెం ముందుకొచ్చి కుడి చేతి పక్కకి తిరిగితే బయలువీరభద్రుడు ఉంటాడు. క్షేత్రపాలకుడైనటువంటి బయలువీరభద్రుడికి ఒక శక్తి ఉంది అని చెప్తారు పెద్దలు ఇప్పటికీ. ఆ విషయం నేను కొన్ని వ్యాఖ్యాన గ్రంథాల్లో కూడా చూడడం జరిగింది. అక్కడ ఒక్కచోట ఉన్న శక్తి ఏం చెప్తారంటే, బయలువీరభద్రుడి దగ్గరికి వెళ్ళి మౌనంగా కూర్చుంటే రక్తం శుద్ధవుతుందంటారు. రక్తంలో దోషం ప్రవేశించి ఉన్న, రక్తంలో దోషం ప్రవేశించిన కారణంగా కొద్ది రోజుల్లో అనారోగ్యం పొటమరిస్తుందనుకున్న పరమభక్తితో బయలువీరభద్రుడి దగ్గర కూర్చుని ధ్యానం చేసిన వారికి రక్తశుద్ధి కలుగుతుంది అంటారు. అంత శక్తి ఒక్క బయలువీరభద్రుడి దగ్గరే సాధ్యము అని చెప్తారు పెద్దలు.